వరలక్ష్మి లఘు గేయం. వరములొసగే తల్లి వరదాయని లక్ష్మి వైకుంఠనాథుని పట్టపురాణి. వరములొసగే తల్లి వరదాయని లక్ష్మి వైకుంఠనాథుని పట్టపురాణి, పట్టపురాణి. వచ్చేయవే తల్లి మా ఇంటికి, వచ్చేయవే తల్లి మా ఇంటికి, వచ్చేయవే తల్లి మా ఇంటికి, వచ్చేయవే తల్లి మా ఇంటికి. ప్రియముతో నే జేయు పూజ గైగొనవే, ప్రియముతో నే జేయు పూజ గైగొనవే. జగమేలు ఓ తల్లి జనని జగదంబ, జగమేలు ఓ తల్లి జనని జగదంబ. అంబ పరమేశ్వరి ఐశ్వర్యదాయిని, అంబ పరమేశ్వరి ఐశ్వర్యదాయిని. కాపాడవే తల్లి కనక మహాలక్ష్మి, కాపాడవే తల్లి కనక మహాలక్ష్మి, కనక మహాలక్ష్మి, కనక మహాలక్ష్మి.